హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షూట్కి వెళ్తున్నాం. బస్ మిస్ చేసి వీళ్ళే.
ఏ లేదు లేదు, వీడి వల్లనే సిరిసిల్ల చూడక వేములవాడ రూట్ బస్ అని చూసి ఎక్కి మరి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసిండు.
లేదు లేదు, కొత్తగూడెం పోవాలి. కొత్తగూడెం అయితే సిరిసిల్ల ఎక్కాల్సిన బస్సు. ఆ పిసది ఏం చేసిందంటే లేట్గా వచ్చింది. ఆయన మేము కూడా బస్సు ఎక్కించింది.
నేను బోర్డు చూడలేదు ఎక్కేటప్పుడు, ఎక్కువ ఎక్కువ అనంటే ఎక్కినా.
వీళ్ళిద్దరికి చదువు రాదని నాకు అర్థమైంది.
ఏ నాకు చదవచ్చు, ఫస్ట్ క్లాస్ పాస్ అయినా
అందుకే కదా వేములవాడ బస్సు ఎక్కింది సిరిసిల్ల ఎక్కక.
అట్లా. తనకైతే సిరిసిల్ల బస్ స్టాండ్లో దిగినాం. ఇక పోతాను
విజయవంతంగా
బుచ్చగల ఎక్కున్నాం మేమైతే.
విజయవంతంగా దిగినాం సిరిసిల్ల బస్ స్టాండ్.
ఏ టాటా ఇదా
ఆటో
పోతాను.
పోతున్నాం. Bye guys.
Chandrababu Naidu అక్కడ నుండి ఆయ అన్నారు, వీళ్ళందరూ ఆయ అన్నారు. ఇప్పటికైతే మొత్తానికి అయితే గమ్యానికి చేరుకున్నాం.
ఏయ్ మా ప్రొడ్యూసర్ని చూడండి, గోయి
సార్ సార్ హాయ్ చెప్పండి సార్. సిద్ధం.
ఎన్నిసార్లు పెడతావు అయ్యా.
అది టిఫిన్ తినడం చేయొద్దా?
చూడండి గాయస్, పంది తిన్నట్టు తింటున్నారు వీళ్ళైతే. ఎప్పుడు తిండి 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 తిండి. మెల్లగా తినరా.
ఒక్కొక్కరు బాగా తిన్నారు, ఎక్కువ అక్కడ కూకున్నారు. పాపం బ్రో పొద్దున నుండి ఎడిటింగ్ చేస్తాడు, అలసిపోతాడు.
నేనా?
నువ్వే అలి
నాకేం అర్థం కాలే. ఇది కంప్లీట్ చేస్తే ఇంకొకటి చేసి రెడీ ఉంటుంది మనం.
అట్లనాట. హాయ్ చెప్పు మా వాళ్ళకి. హాయ్.
వీడియో కాల్ చేస్తున్నా.
మొత్తానికి అయితే షూట్ అయిపోయింది. వీళ్ళు బాగా బాగా తిందామని మళ్ళీ ఇక్కడికి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోకి వచ్చారు. అగో పాపం అంజనా, మా అంజనాకి ఇవాళ ఐదు వందలు బొక్క షూట్ అయిపోయినాక. ఇగో మా అంజనా ఏమంటావు అంజనా, ఐదు వందలు బొక్కలేనా?
నేను నేను నూడిల్స్ తింటా.
నూడిల్స్, పంది పియ్యి, కుక్క పియ్యి, ఏ
మంది తలకాయలు
మంది తలకాయలు, కుక్క పియ్యి, నక్క పియ్యి, పిల్లి పియ్యి అన్ని తింటుంది.
స్పెషల్ ఒకటి చెప్పు. నేను నూడిల్స్ చెప్పిన, అది చెప్పింది.
ఆ, నేను మంచూరియా
మంచిగా తింటుంది అన్ని, కుక్క పియ్యి, నక్క పియ్యి.
అన్నీ తింటా. అంటే ఏ కుక్క పీ తినా మంచూరియా తింటా.
ఓహో ఎత్తుకున్నాం ముగ్గురం కలిసి ఒకదాన్ని తింటున్నాం. వాళ్ళు ముఖం కడగలేదు, ఏం కడగలేదు, గబ్బు వాసన వస్తుందంట.